అందరూ నిన్న నాకు ఆపరేషన్ అయింది అంటే ఏమైందన్నా ఏమైందన్నా అని అడిగారు కదా. అసలు విషయం చెప్పడం మర్చిపోయినా, సారీ. నాకు పైల్స్ ఆపరేషన్ అయిందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్, చాలా ఇబ్బంది పడుతున్నా నేను ఒక వన్ ఇయర్ నుంచి. అయితే ఒక డాక్టర్ స్పెషలిస్ట్ వచ్చాడు, చేయించేద్దాం అని చెప్పేసి అని పాలకొల్లు తీసుకెళ్లి అక్కడ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించేసింది చీని. చేయించిన తర్వాత నా కష్టం అంతా ఇంత కాదు, ఎంత బాధపడుతున్నాను చూడండి నేను. అసలు చిన్ని లేకపోతే తిండి తినేవాడిని కాదు, బాత్రూమ్కి వెళ్ళి రావాలన్నా ఇబ్బందే. మూడు రోజులుగా మెల్లగా ఎలా నడుస్తున్నాను చూడండి, కూర్చోవడం కూడా ఇబ్బంది, అన్ని చిన్నే చూసుకుంటుంది. మొన్న రీసెంట్ గా అయితే బాత్రూమ్ అర్జెంట్ వస్తుంది, నా నడక చూస్తే నత్త నడకలాగా ఉంది, ప్యాంట్లోనే పడిపోయింది ఆ మత్తు ఇంజక్షన్ల వల్ల. అంత బాధపడుతున్నా కానీ బట్టలన్నీ చిన్నియే ఉతుకుతుంది, ఒక దేవతలాగా ఇన్ని చేస్తుంది చిన్ని. సారీ, అసలు ఏం జరిగిందో చెప్పలేదు కదా మీకు, ఇప్పుడు చెప్తున్నాను కదా, తప్పుగా అనుకోకండి. మీ ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా భార్యల్ని కొట్టే వాళ్ళు తిట్టే వాళ్ళు ఉంటే ఒక్కసారి మీకు ఇలాంటి ఆపద వచ్చినప్పుడు భార్య విలువ ఏంటనేది మీకు ఖచ్చితంగా తెలిసి వస్తుంది. అలాంటి వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయండి.